అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి అయితే మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈ రోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చకచకా చేసేస్తారు. ఈ రోజు అవసరాలను జాగ్రత్తగా చూసుకోవడానికి కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. సాయంత్రం మీరున్న చోటు కనుక్కొని అతిథులు క్రమేస్తారు, వచ్చేస్తారు. మీ ప్రియమైన వారు ఈరోజు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని మీరు భావిస్తే ఈరోజు మీరు వారిని బయటకు తీసుకొని వెళ్ళి వాళ్ళతో సమయం గడపడానికి మీరు ప్రయత్నాలు చేయండి. మీరు ఈరోజు మీ మనసులో ఉన్న విషయాన్ని వారితో తెలియచేయండి. మీకు ఇష్టమైన వారు మంచి మూడ్లో ఉన్నారు. అన్ని పనులను కష్టపడి పూర్తి చేస్తారు. విలాసాల కోసం ధనం ఖర్చు చేస్తారు. ఈరోజు ఇంజనీరింగ్ శాఖాధికారుల నుంచి ఒత్తిడి అనేది పెరుగుతోంది. ఏది కావాలంటే అది చేయాలి అని అనుకుంటారు ఈరోజు. కానీ ఒత్తిడి కారణంగా చేయలేకపోతారు. చేస్తారు, అయినా చేస్తారు. అప్పుడు మీరు పనులు చేయడం వల్ల మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఊహించని కార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. నూతన వస్తు ఆభరణాలు పొందుతారు. ఉద్యోగాల అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయటం ద్వారా, నవగ్రహ స్తోత్రాలను పఠించడం ద్వారా మహిళలకు మేలు కలుగుతుంది. కార్యక్రమాలు కొంత కష్టమైనా సరే పూర్తి చేస్తారు. చిన్ననాటి స్నేహితులు సుదీర్ఘకాలం తర్వాత కలుస్తారు. క్రీడాకారులు, సాంకేతిక నిపుణులు కొత్త ఆశలతో ముందుకు నడుస్తారు. ఈరోజు కుటుంబ సమస్యల నుంచి బయటకు రాగలుగుతారు. అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు. కొత్త ఇంటి, దుకాణం మొదలైన వాటి కోసం షాపింగ్ చేయడం మంచిది. సానుకూలంగా కొత్త పథకాలు మరియు పనుల కోసం ఆసక్తి మీలో పెరుగుతుంది. మీకు ప్రయోజనకరంగా కూడా ఇది రుజువు అవుతుంది. ఇది రోజు కొత్త పని ప్రారంభమవుతుంది. మీరు దుబారా ఖర్చును నివారించాలి. సాయంత్రం పూట మీకు కొంత మేలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ప్రముఖులతో కలుసుకుంటారు. వారి వల్ల మీకు లాభాలు అనేవి కలుగుతాయి. లక్కీ సంఖ్య 67, లక్కీ కలర్ అయితే మరి బ్లాక్. ఈ రోజు పరిహారంలో చక్కగా మీరు అలంకరణ వస్తువులను సమర్పించాలి. కనకదుర్గ మాతను పూజించాల్సి ఉంటుంది. కనకదుర్గ మాత స్తోత్రాలను పఠించడం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.